చీర కట్టుకొని రెస్ట్ రూమ్ నుంచి మా క్లాస్ రూమ్కి రాగానే మా ఫ్రెండ్స్ ఎక్స్ప్రెషన్స్ చూడండి. కనీసం మేము ఇలా ప్రెజెంటేషన్ ఇస్తామని వాళ్ళకి ఐడియా కూడా లేదు.
Eine Indian Frau.
అంత మోడర్న్గా ఉండే అమ్మాయి ఒక్కసారి ఇలా ఇండియన్ ట్రెడిషన్లో వచ్చేసరికి మా సార్ అయితే చాలా ముచ్చట పడ్డారు. Classmates అందరూ కూడా ఎప్పుడు ప్రెజెంటేషన్ ఉన్నా కాస్తంత లేట్గా అయితే వస్తారు. మరి ప్రిపేర్ అవుతారో ఏంటో నాకు తెలియదు కానీ, సో ప్రస్తుతానికైతే ఒక 16 మెంబర్స్ ఉన్నారు క్లాస్ రూమ్లోని. ఇంకా క్లాస్ అందరూ కూడా మా ప్రెజెంటేషన్ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అది కూడా చీరల్లో వచ్చాం కాబట్టి వాళ్ళకి కాన్సెప్ట్ అర్థమైపోయింది. అప్పుడే క్లాస్కి వచ్చిన మా ఫ్రెండ్ ఎక్స్ప్రెషన్ చూసే మీకు అర్థమై ఉంటుంది ఎంత షాక్ అయిందో తను. ఒక ఇండియన్ అయి ఉండి ఇండియన్ ట్రెడిషన్ కోసం అంతా తెలుసుండి నేనే ఈ అమ్మాయిని చూడటానికి నా రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగా నచ్చింది నాకు తను. బ్రేక్ టైం ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూసినప్పటికీ ఈ రోజు క్లాస్ అంతా చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఈ చీరలు కట్టుకొని ఈ అవతారాల్లో మా స్కూల్ బిల్డింగ్ చుట్టూ ఒక 2-3 సార్లు అయితే తిరిగేసాము ఈ ఫోటోషూట్ వంకన. పావు గంట అరగంట కంటే ఎక్కువ ఈ పిల్ల ఈ చీర ఉంచుకోదని నేనైతే 100% షూర్లో ఉన్నాను. కానీ నా ఓవర్ కాన్ఫిడెన్స్ని తిరగరాసింది ఈ అమ్మాయి అయితే. ఆల్మోస్ట్ 2.5 అవర్స్ ఉంచుకుంది ఆ శారీని. యాక్చువల్లీ తనకి కష్టమే, ఎందుకంటే పుట్టిన తర్వాత ఇదే మొదటిసారి తను శారీ కట్టుకుంది. కానీ అయినా సరే ఎంతో ఇష్టంగా తను ఆ శారీని క్యారీ చేసే విధానంలో నాకు అర్థమైంది తను మన ట్రెడిషన్ని ఎంతగా ఇష్టపడిందంటే వాళ్ళ ఇంటిలో ఫోటో ఫ్రేమ్ చేయించుకొని పెట్టుకుంటా అన్నంత ఇష్టపడింది అనమాట. ఈ వీడియో చూసి మీకేమనిపించిందో నాకు తెలియదు, కానీ నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మీకేమనిపించిందో జెన్యున్గా నా కమెంట్ సెక్షన్లో పెట్టడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఆ సంగతి పక్కన పెడితే ఎన్ని ఫోటోలు తీసుకున్నామంటే నిజంగా ఫోటో గ్యాలరీ నిండిపోయినన్ని ఫోటోలు అయితే తీసుకున్నాము మా ఫ్రెండ్ నేను. ఈ ఒక్క ఎగ్జాంపుల్ చాలు కదా మా క్లాస్లో మన ట్రెడిషన్ని ఎంత ఇష్టపడతారో. నాకైతే ఇవాళ ఫుడ్ కూడా తిననక్కర్లేనంత కడుపు అయితే నిండిపోయింది. మీకు ఈ వీడియో ఏమాత్రం నచ్చినా please like, share and subscribe.